Hi hello welcome back to Chaitu Mama seven. So dears, మా టాపిక్ వచ్చేసి ఏంటంటే నాన్న, డిప్లొమా స్టూడెంట్స్కి మిడ్ టూకి కావాల్సిన అన్ని సబ్జెక్ట్కి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. సో డియర్స్ ఎక్కడున్నాయి అనేది చూపెట్టబోతున్నా. సో ఈ ఒక్క వీడియో చూస్తే మీకు మిడ్ టూ ఎగ్జామ్లో పక్కా ట్వంటీ బై ట్వంటీ మార్క్స్ వస్తుంది, నన్ను నమ్మండి. ఈ ఒక్క వీడియో చూడండి, ఓకేనా? చూస్తారు కదా, లాస్ట్ వరకు వాచ్ చేయండి. అండ్ మన ఛానల్కి కొత్తగా విజిట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, ఒక్కసారి మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా? చేస్తారు కదా నాన్న, రైట్. ఈ వీడియోని అయితే మర్చిపోకండి, లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఏం చెప్పబోతున్నా అనేది లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది, సరేనా? రైట్. సో డియర్ స్టూడెంట్స్, ఇక్కడ చూపెట్టబోతున్నా చూడండి. మీకు మన ఛానల్కి వచ్చిన వెంటనే మీరు ఏం చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రైట్. సో డియర్ స్టూడెంట్స్, playlist మీద క్లిక్ చేయండి. ఎక్కడ క్లిక్ చేయాలి మీరు? ప్లేలిస్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ వీడియోస్ వస్తాయి చూడండి నాన్న. ఒక్క ఇట్లా ఇట్లా స్క్రోలింగ్ ఏరి మామ, స్క్రోలింగ్ అయితే ఇక్కడ చూడండి, gun shot questions mid exam two అంటే గన్ షాట్ క్వశ్చన్స్ ఉన్నాయి మిడ్ ఎగ్జామ్కి కావాల్సిన ఆల్ సబ్జెక్ట్ నేను చేస్తూనే ఉన్నాను. వేరే వేరే ఇంకా వేరే వేరే సబ్జెక్ట్ కూడా గన్ షాట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ ప్లేలిస్ట్లో వచ్చే క్వశ్చన్స్ ఇప్పుడు వస్తాయి, గన్ షాట్ క్వశ్చన్ వస్తూనే ఉన్నాయి, ఓకేనా? So day by day upload చేస్తూనే ఉన్నా. ఎగ్జామ్ వరకు అయితే అన్ని సబ్జెక్ట్ అయిపోతుంది మీకు. సో డియర్ స్టూడెంట్స్, ఈ ప్లేలిస్ట్లో చూడండి, మ్యాథ్స్ అయిపోయింది, ఫిజిక్స్ అయిపోయింది, కెమిస్ట్రీ అప్ అప్లోడ్ అవుతుంది, ఓకేనా? సో రిమైనింగ్ సబ్జెక్ట్ కూడా వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. సో డియర్ స్టూడెంట్, ఇది మిడ్ ఎగ్జామ్ టు రివిజన్ అంటే మ్యాథ్స్ సబ్జెక్ట్కి నాన్న ఇది. సో యూనిట్ త్రీ యూనిట్ ఫోర్కి రివిజన్ ఇక్కడ స్టార్ట్ చేశాను. ఈ ప్లేలిస్ట్ కూడా ఒకసారి చెక్ చేయండి, చేయండి మా అమ్మ. రైట్. సో ట్రిగోనోమెట్రీ యాక్చువల్లీ మనకు యూనిట్ త్రీ యూనిట్ ఫోర్ మొత్తం ట్రిగోనోమెట్రీ కాన్సెప్ట్లో ఉంటుంది డియర్ స్టూడెంట్స్ మనకు. కాబట్టి ఈ ప్లేలిస్ట్లో ఫిఫ్టీన్ వీడియోస్ ఉన్నాయి. ఇది మొత్తం మ్యాథ్స్. ఈ ఒక్క ప్లేలిస్ట్ సేవ్ చేసుకోమమ్మా. ఈ ప్లేలిస్ట్ ఇక్కడ ఒకసారి ఓపెన్ చేద్దాం, ఓకేనా? ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇక్కడ వీడియోని ఆపేద్దాం మనం. రైట్. సో డియర్ స్టూడెంట్ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ కనిపిస్తాయి చూడండి మీకు. సో ఓకేనా? ఇక ఏ మామ ఏం చేస్తారు మామ, చెప్పుర్రి మామ, ఇక్కడ ఇలా సేవ్ చేసుకోర్రి మామ వీడియోని, ఓకేనా? ఇలా సేవ్ చేసుకోర్రి అంటే ప్లేలిస్ట్ సేవ్ అయింది అనుకో, తర్వాతనే చూసుకోవచ్చు. ఏమైనా డౌన్లోడ్ చేసుకుంటారంటే డౌన్లోడ్ చేసుకోర్రి, ఆ ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్ని డౌన్లోడ్ చేసుకుంటారంటే చేసుకోండి. చూడండి అన్న, మొత్తం యూనిట్ త్రీ యూనిట్ ఫోర్ ఈ ఒక్క ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో ఈ వీడియో మీకు పక్కా హెల్ప్ అవుతుంది అని చెప్తున్నా కదా. చూడండి మొత్తం ఎన్ని వీడియోస్ ఉన్నాయి ఈ ఛానల్లో అంటే ఈ ప్లేలిస్ట్లో ఫిఫ్టీన్ వీడియోస్ ఉన్నాయి, ఓకేనా? ఇది only for unit three unit ఫోర్కి మాత్రమే ఉంది ఇది, ఓకేనా? ఇంకా కొంచెం ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా కావాలనుకుంటున్నాం కదా మనం, రైట్. సో డియర్ స్టూడెంట్ చూడండి ఇక్కడ, ఇది ఇది ఫిజిక్స్ నాన్న, mechanics unit three basic physics, ఓకేనా? ఈ playlist four K quality content చేసిన బెట ఈ ఫిజిక్స్ ప్లేలిస్ట్ ఇది. ఈ ప్లేలిస్ట్ కూడా ఒక్కసారి వెళ్ళండి, ట్వెల్వ్ వీడియోస్ ఉన్నాయి. ఒక్కొక్క కాన్సెప్ట్ని నేను మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండవు, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లోపలనే ఉంది. ఈ ప్లేలిస్ట్ ఒక్కసారి క్లిక్ చేయండి, ఓకేనా? చేస్తారు కానీ మామ, రైట్. సో డియర్ స్టూడెంట్, ఇప్పుడు చూపెట్టే ప్లేలిస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. ఇక్కడ చూడండి, basic engineering mathematics sem one. So all units, అన్ని యూనిట్స్ ఉన్నాయి. నేను ఇక క్లిక్ చేసిన, రైట్, చూపిస్తా ఆగుర్రి, మీకు చూపిస్తా ఆగుర్రి. లాస్ట్ వరకు ఉండుర్రి మామ, బోరింగ్గా ఫీల్ అవుతుర్రా? ఏ లాస్ట్ వరకు ఉండు మామ, పక్కా తెలుస్తాయి మామ, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వీడియోస్ అన్నీ తెలుస్తాయి అంటున్నా, రైట్. సో డియర్ స్టూడెంట్ చూడండి, ఇక్కడ ఈ ప్లేలిస్ట్లో వీడియోస్ అన్నీ ఏం చేయాలి మీరు? సేవ్ చేసుకోవాలి. ఏం చేయాలి? సేవ్ చేసుకోవాలి బోరా అని అంటున్నా, ఓకేనా? రైట్. సో డియర్ స్టూడెంట్ చూడండి, ఇక్కడ చాలా వీడియోస్ ఉన్నాయి, ఇక వస్తూనే ఉంటాయి. ఆల్ యూనిట్స్ అని చెప్పిన, ఆల్ యూనిట్స్ అంటే ఫస్ట్ నుంచి ఇక వస్తూనే ఉన్నాయి దీంట్లో వీడియోస్ అన్నీ. ఇక నా కష్టాజీతం చూపిస్తున్నా మీరు, నన్ను చాలా కష్టపడి చేసిన వీడియోస్ అన్నీ, అన్నీ లైవ్ స్ట్రీమ్సే ఉంటాయి, మోస్ట్లీ టూ టూ అవర్స్ ఉంటాయి ఎక్కువ, ఓకేనా? ఇక అంటే ఈ వీడియోస్ కూడా చూడుర్రి మ్యాథ్స్కి, ఓకేనా? ఇందాక చెప్పినా కదా ఆ ప్లేలిస్టు, అవి చూసిన తర్వాత ఇవి కూడా చూడుర్రి, ఇవి కూడా చాలా బాగుంటాయి నా, ఓకేనా? రైట్. సో డియర్ స్టూడెంట్, ఇది మ్యాథ్స్ the playlist బేటా, ఇది మ్యాథ్స్ the playlist. ఇక ఫిజిక్స్ కావాలనుకుంటుర్రా, యూనిట్ త్రీ యూనిట్ ఫోర్ కావాలనుకుంటుర్రా, చూడండి ఈ ప్లేలిస్ట్కి వచ్చేయండి, ఓకేనా? సో ట్వంటీ ఫోర్ వీడియోస్ ఉన్నాయి నాన్న, ట్వంటీ ఫోర్ వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి క్లిక్ చేద్దాం, ఓకేనా? ఓకేనా? ఒక్కసారి క్లిక్ చేసిన చూసుకోండి మళ్ళా. Right, basic physics sem one, all units, all units అని వస్తాయి నాన్న, ఓకేనా? ఇలా పోతుంటే మీకు దొరుకుతాయి నాన్న, ఇట్లా దొరుకుతాయి చూడండి. ఇట్లా కొంచెం స్క్రోలింగ్ చేయరి, మెకానిక్స్ చాప్టర్, ఓకేనా? యూనిట్ త్రీ, ఇక స్క్రోలింగ్ చేసుకుంటూ ఉండాలి మామ, అంతే, తప్పదిగా, ఓకేనా? సో యూనిట్ ఫోర్ వీడియోస్ ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఉన్నాయి చూడండి. నైన్టీన్త్ వీడియో నుంచి స్టార్ట్ అయింది, నైన్టీన్త్ ట్వంటీ, ఇక్కడ అన్ని యూనిట్ ఫోర్ వీడియోస్ వస్తూనే ఉన్నాయి, ఓకేనా? ఇది కమింగ్ సూన్ మేడా వచ్చినట్టుంది, ఇది ఇంకోటి ఉంది, ఇంకా న్యూమరికల్ చెప్పాలి. సో ఇంకా రెండు మూడు వీడియోస్లో ఈ చాప్టర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. So dear student, physics unit four ఇక్కడ ఉన్నాయి అంటున్నా, ఓకేనా? ఈ వీడియోస్ అన్ని చూడరి మామ, పక్కా మంచి మార్క్స్ వస్తుంది. అండ్ ఇక కొంచెం మనం కెమిస్ట్రీ కూడా కావాలి కదా, కెమిస్ట్రీ కూడా కావాలి కదా, రైట్. సో కెమిస్ట్రీ కావాలంటే ఇక్కడ general engineering chemistry sem one all units click చేయరు మామ. ఇట్లా క్లిక్ చేస్తే మీకు చూపిస్తున్నా బేటా, ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి తెలియదు, అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ప్లేలిస్ట్ చూపించిన మనకు అట్లీస్ట్ మంచి రిజల్ట్ అయినా వస్తుంది వాళ్ళకి, ఓకేనా? రైట్. సో డియర్ స్టూడెంట్స్, ఏం చేయాలా? ప్రతి ఒక్క ప్లేలిస్ట్ని ఏం చేయాలా? సేవ్ చేసుకోవాలి. ఏం చేయాలి? సేవ్ చేసుకోవాలి. చేసుకుంటారా? రైట్. సో ఇక్కడ చూడరు, ఇట్లా ఇట్లా స్క్రోలింగ్ చేసుకుంటూ పోరు, యూనిట్ వన్ యూనిట్ టూ ఇట్లా వస్తూనే ఉంటాయి. ఇక వచ్చినాయి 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 వచ్చినాయి. యూనిట్ త్రీ ఇక్కడ నుంచి ఫోర్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఓకేనా? So fourteen fifteen sixteen seventeen eighteen ఈ వీడియోస్ వస్తూనే ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియోస్ ఇవన్నీ. ఈ వీడియోస్ అన్నీ చూడాలి, సరేనా? సో మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ చూపెట్టిన మీకు, గన్ చాట్ క్వశ్చన్స్ ప్లేలిస్ట్ చూపించిన. అండ్ డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు మనం కావాల్సింది కోర్ సబ్జెక్టులు. ఏం కావాలి? కోర్ సబ్జెక్ట్. మనకు కోర్ సబ్జెక్ట్ కూడా ఉంటాయి కదా, రైట్. ఇక్కడ చూడండి, కోర్ సబ్జెక్ట్ వీడియోస్ ఉన్నాయి నాన్న మన ఛానల్లో, ఓకేనా? ఈసీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కొన్ని వీడియోస్ చేసిన. అండ్ ఇది మిడ్ వన్ది రివిజన్, మిడ్ వన్ది రివిజన్ ఆల్రెడీ మనం అయిపోయింది కాబట్టి. సో ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళది, ఓకేనా, సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళది, త్రిబుల్ ఇంజనీరింగ్ వాళ్ళకి, ఓకేనా మేడం. సో కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి, ఈసీ డిపార్ట్మెంట్లో బేసిక్ ఎలక్ట్రానిక్కి, ఓకేనా, కంప్యూటర్ సైన్స్కి. సో ఇవన్నీ చూడండి, థౌజండ్ డేస్ ప్లానింగ్ది ఉంటాయి, కొన్ని వీడియోస్ ఉంటాయి దీంట్లో, ఇవి కూడా చూడండి, ఓకేనా. సో డియర్ స్టూడెంట్స్, ఈ ఇక్కడ ఉన్న ప్లేలిస్టు మీకు చాలా యూజ్ అవుతుంది, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో ప్లీజ్ డిప్లొమా స్టూడెంట్స్ ఈ ప్లేలిస్ట్లో ఒక్కసారి సేవ్ చేసుకోండి. మీ ఫ్రీ టైం దొరికినప్పుడు ఏం చేయరు, వాచ్ చేయండి, వీడియోస్ వాచ్ చేసి నోట్స్ రాసుకోండి. మీకు నోట్స్ కావాలనుకుంటుర్రా, పీడిఎఫ్ కావాలా చెప్పురి మామ, గన్ షాట్ క్వశ్చన్కి పీడిఎఫ్ కావాలా? సో రిమైనింగ్ సబ్జెక్ట్కి maths, physics, chemistry and remaining core సబ్జెక్ట్కి కూడా పీడిఎఫ్ కావాలంటే ఏం చేయాలంటే మెంబర్షిప్ తీసుకోవాలి. ఏం చేయాలి? మెంబర్షిప్ తీసుకోవాలి, ఓకేనా. మన ఛానల్లో జాయిన్ అయ్యారు అనుకో, మెంబర్షిప్ తీసుకుర్రు అనుకో, మీరు ఇక్కడున్న బెనిఫిట్ ఆఫ్ మెంబర్షిప్ని పొందవచ్చు. సో డియర్ స్టూడెంట్స్, తప్పకుండా మీరు అందరు మెంబర్షిప్ తీసుకోర్రి. సో చాలా తక్కువ అమౌంట్, ఓన్లీ ఫిఫ్టీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ పెట్టడం జరిగింది. ఒక్కసారి మీరు ఛానల్లో జాయిన్ అయ్యారు అనుకో, పీడిఎఫ్, నోట్స్, క్లాస్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి నాన్న, అన్నీ వస్తుంది, ఓకేనా. సో డియర్ స్టూడెంట్, మరి ఎలా సార్ మీ నెంబర్ని ఎలా తీసుకోవాలంటే, సో మీరు ఏం చేయండి అంటే జాయిన్ అయిన వెంటనే ఒక ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని ఈ వీడియోకి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా ఇన్స్టాగ్రామ్ది అండ్ వాట్సాప్ ఛానల్ది కూడా లింక్ ఇస్తా డియర్ స్టూడెంట్స్. మీరు ఏం చేయండి అంటే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి అండ్ ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అయ్యి ఏం చేయాలంటే ఎక్కడ హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, ఓకేనా. నేను ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తా. సో మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా మెంబర్షిప్ది, అది నాకు సెండ్ చేయండి, నేను నా నెంబర్ని మీకు ఫార్వర్డ్ చేస్తాను. అప్పుడు నెంబర్ సేవ్ చేసుకోండి. మీరు చేసుకొని ఏం చేయండి, హాయ్ సార్ అని వాట్సాప్లో మెసేజ్ చేయండి నాకు. అప్పుడు మీకు కమ్యూనిటీలో జాయిన్ చేస్తాను నేను. కమ్యూనిటీలో జాయిన్ అయిన వెంటనే మీకు నేను ఏమేమి చెప్పానో పీడిఎఫ్ అన్నీ వస్తుంది. Gun shot questions, maths, physics అన్ని సబ్జెక్ట్కి క్వశ్చన్స్కి పీడిఎఫ్ వస్తూనే ఉంటాయి, ఓకేనా బేటా. ఇది లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ బేటా, యూటిలైజ్ చేసుకోండి. లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఇచ్చాను, ఓకేనా. సో డిఎస్ఎన్ డిప్లొమా స్టూడెంట్స్కి బెస్ట్ ఆప్షన్ ఇది. సో మీరు సఫర్ అవుతుంటారు సబ్జెక్టుల మీద, బా బాధపడుతుంటారు కదా. సో చైతు మామ ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ అన్ని సబ్జెక్టుల ట్వంటీ బై ట్వంటీ కొట్టిస్తాడు మిడ్ టూలో. సో నన్ను ఫాలో అవ్వండి, ఓకేనా, రైట్. సో తప్పకుండా నాన్న ఫాలో అవ్వండి, తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఒక్కసారి మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫార్మ్ చేయండి. చేస్తారు కదా పుష్పరాజ్, చేస్తారు కదా, right. So bye dear student, next వీడియోలో కలుద్దాం. బాయ్ నాన్న. వరకు.